అమ్మ బంగారు తల్లులు, ఒకసారి ఈ వీడియో చూడండి. తెల్లారితే బయటికి వెళ్ళి వచ్చి ఆడపిల్లల కోసం అనమాట ఇది. ఇతను ఎవడో వయసు వచ్చినోడు లేడు చూసారా, అమ్మాయి పక్కన ఎవరో కూర్చుంటే ఆ అమ్మాయి మీద కొంచెం తప్పుగా చేతులు వేసాడు అనమాట. అయితే ఆ అమ్మాయి ఆల్రెడీ వీడియో తీసింది. తీసి ఇంకొక అమ్మాయి నిలదీస్తుంది అనమాట. నిలదీస్తాం అంటే కొట్టేసి మాట్లాడుతుంది, కొడతాం కదా అసలు. అలాంటి వాడిని రూల్ ప్రకారం ఏం చేయాలంటే కింద వేసి తొక్కేయాలన్నమాట, పీకి మీద అడిగేసి. అది ఆడి వయసుకి ఆడి చేసే పనికి అసలు ఏదైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఆడపిల్లలు బయటికి పంపుతున్నామంటే మనం కూడా ఎంతో ధైర్యంగా పంపుతున్నామంటే ఎందుకని? సాటి వాళ్ళు కూడా ఉండేవాళ్ళు అందరూ కొంచెం పద్ధతిగా ఉంటారు, మంచి వాళ్ళనే పంపుతాం. కానీ ఇలాంటి ఎదవలు ఉన్నదని తెలిస్తే అలా బయటికి పంపగలుగుతాం ఆడపిల్లల్ని? కానీ ఆ అమ్మాయి నిలదీసిందనమాట. ఇది కేరళలో జరిగింది, మలయాళీ ఇక్కడ వాయిస్ అంతానే నిలదీసింది చూసారా. అలా ఉండాలన్నమాట ఆడపిల్లకి. నీ వీడియో అందుకే పోస్ట్ చేశాను. ఆడపిల్లలు ఎవరైనా సరే ఇలాగ ఏదైనా తేడాగా ఉన్నారు పక్కన ఉన్న వాళ్ళు అనిపిస్తే చిచ్చి ఎందుకులే చెప్తే సిగ్గు పరుగు పోతుంది, చూసారా అలాగేస్తున్నాడు చెయ్యి అని ఆలోచించకూడదు. నిలదీసేయాలి. నిలదీసి అసలు బాధ అనమాట, తప్పులేదు అందులోనే. కాకపోతే దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి అంతలా నిలదీస్తున్నా సరే ఎవడో మాట్లాడట్లేదు చూసారా. ఆ బస్సులో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నిలదీయట్లేదు. అలా తయారైన సమాజం ఏంటంటే ఇప్పుడు అక్కడ జరిగిన తప్పు ఆ అమ్మాయి వీడియో కూడా తీసింది ఆల్రెడీ. నిలదీసినప్పుడు ఆ పక్కన ఎవరో ఒకరో ఆడవాళ్ళనే మగవాళ్ళనే, సాటి మనిషికి సాటి మనిషి శత్రువులా ఉందన్నమాట. తప్పు కదా. ఆ తప్పు చేసినప్పుడు ఏంటయ్యా ఏంటి అని ఎవడన్నా ఒక్క లెగిసారనుకోండి, అలాంటి ఉద్దేశం వేరే ఎవరికన్నా బస్సులో ఉన్నా కానీ చిచ్చి ఇలాగ అలరవుతాం పద్ధతి కాదని తెలుసుకుంటారు. అంతేగాని ఎవడో మాట్లాడట్లేదు. వీడేమంటున్నాడో తప్పు అంటున్నాడు, తప్పు అయిందమ్మా క్షమించమ్మా అంటున్నాడు. ఏళ్ళు రాగానే సరిపోదు కదా మనిషి అన్నవాడు ఎవడైనా సరే, అది మీరేమైనా ఉండే నేనేమైనా ఉండే ఎవడైనా సరే, వయసు వచ్చినంత మాత్రాన పెద్దోడు ఎవడు, అది గుణం ఉండాలి మెయిన్. ఆ చిన్న పిల్ల ఆ మనవరాల వయసు ఉంటుంది, అలా ఏం చేయాలి చెప్పండి నేను. అలా తయారైంది దేశం. బయట పట్టించుకున్నాడు కూడా లేరు. తప్పు తప్పు అని ఖండించట్లేదు, కానీ ఖండించాలి. అలా ఖండించినప్పుడే నలుగురికి తెలుస్తుంది అన్నమాట. ఇలాంటి వాళ్ళని అలాగే అలర్ చేయాలి అసలు.